మన బాయ్ నెక్స్ట్ డోర్ ఇమేజ్ ఉన్న nani ఎంతో హ్యాపీగా ఫ్యాన్స్తో టచ్లో ఉంటాడు సోషల్ మీడియాలో ఎక్కువగా. కాగా కొందరు nani ఫ్యాన్స్ nani ఫెనాటికల్ అనే పేజ్ని ట్విట్టర్లో ఓపెన్ చేసేశారు. ఈ పేజ్లో naniకి సంబంధించిన అన్ని విషయాలను పొందుపరుస్తారు. కాగా naniతో పాటు వేరే హీరోస్ను కూడా కమెంట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. అయితే ఆ పోస్టులో ఎక్కువగా బూతులు చోటు చేసుకుంటున్నాయి. ఈ విషయం nani దృష్టికి వెళ్ళగా, nani మీరు నా ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారు, అందుకు ధన్యవాదాలు, కానీ మీరు నా అభిమానులంటూ తన పేరు చెప్పుకొని ఇతరులపై చేస్తున్న ట్వీట్లను ఒక్కసారి చూడండి. మీరు ఇతర హీరోల మీద కమెంట్స్ పెడుతున్న ట్వీట్స్ భాషను మార్చుకోండి, అలా మార్చుకోకపోతే ట్విట్టర్ ఖాతాలో ప్రొఫైల్ పిక్ అయినా మార్చుకోండి అని nani తన ఫాన్స్ కు వార్నింగ్ ఇచ్చినట్లు ఫిలిం నగర్లో ఒక వార్త హాట్ టాపిక్ గా హల్చల్ చేస్తోంది. చూశారు కదా nani ఎంత న్యాచురల్ గా స్వీట్ గా అలా హర్ట్ చేయకుండానే పెద్ద షాట్ ఇచ్చినట్టు ఎంత స్వీట్ గా చెప్పాడో. సో ఎంతైనా కూడా సోషల్ మీడియాని ఇలా రాంగ్గా ఉపయోగించుకోవడం కంటే ఇలా చక్కగా మంచి హీరోస్, మంచి అభిప్రాయంతో ఉన్న వాళ్ళని డెఫినెట్గా మనం ఎంకరేజ్ చేస్తూ చక్కగా పాజిటివ్ వేలా వెళ్ళాలి. కానీ ఇలా వేరే రకంగా వెళ్ళడం ఏదైనా బాగుంటుందా చెప్పండి? అయినా పనిలేని వాళ్ళు ఏం చేస్తారండి ఇలాంటి పిచ్చి పనులు తప్ప. వాళ్ళని మనం ఇగ్నోర్ చేయడం కంటే ఇంకేం చేయలేం.